హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు వరలక్ష్మి వ్రతానికి స్పెషల్గా చేసుకునేటటువంటి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో మనము చూద్దాం. నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి మీరు ట్రై చేయండి, పూర్ణం బూరెలు అనేవి కరెక్ట్గా వస్తాయి. సో మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ పూర్ణం బూరెలు ఎలాగో ఏంటో అనేది చూద్దాం రండి. ముందు మనం దీనికి ముందుగా ప్రిపేర్ చేసుకోవాల్సినవి కొన్ని చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్ వరకు మినపగుండ్లను వేసుకోవాలి. ఒక కప్కి 2 కప్పుల వరకు బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని తీసేసుకోండి. అలాగే కొంచెం మెంతులు, 1 టేబుల్ స్పూన్ మెంతుల వరకు వేసుకొని మనం ముందుగా దోసల పిండి అనేది రెడీ చేసుకోవాలి. ఆ దోసల పిండిలోకి ఇలా తీసుకున్న వాటిని ఒకసారి వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఒకసారికి 2 సార్లు కడుక్కొని వాటర్ అనేది పోసుకొని 6 నుంచి 8 గంటల వరకు వీటిని బాగా నాననివ్వాలి. ఇవి నానేలోపు మళ్ళీ మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్ వరకు పచ్చిపప్పుని వేసేసుకొని ఒకసారి బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న పచ్చిపప్పులో కూడా మరికొన్ని వాటర్ని పోసేసుకొని వీటిని కూడా 6 నుంచి 7 గంటల వరకు నాననిద్దాం. ఇలా అన్నిటినీ నానబెట్టుకున్న తర్వాత ముందుగా మనము దోసల పిండికి వేసుకున్నవి నానిపోయి ఉంటాయి కాబట్టి ఒకసారి కడుక్కొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మనము మిక్సీ అనేది వేసేసుకోవాలి. వాటర్ అనేవి ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం మెత్తగా వేసుకోవాలి. పిండి అనేది నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి సరిపోతుంది. ఇలా వేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని మిగిలిన పిండిని కూడా అదే విధంగా వేసేసుకోవాలి. ఇలా మనం వేలు ముంచితే మనకి ఇలా అంటుకుపోతూ ఉంటే పిండి మనకి కరెక్ట్గా పూర్ణం వేయటానికి సరిపోతుందని అర్థం. అలా వేసుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని ఉంచుకోండి. ఇలా పిండి అనేది కొంచెం పులుస్తుంది. మనం నానబెట్టుకున్నటువంటి పచ్చిపప్పుని కూడా ఒకసారి కడుక్కొని ఇలా కుక్కర్లోకి వేసేసుకొని వాటర్ పోసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం పప్పుని ఉడకనివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇలా ఒక జల్లెడ గిన్నెలోకి వేసేసుకొని వాటర్ అంతా మనం ఇలా వడకట్టేసుకోవాలి. ఇలా వాటర్ అన్ని వడకట్టిపోయిన తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులోకి వేసేసుకొని మనం తీసుకున్న ఒక కప్కి 1.5 కప్పు వరకు బెల్లాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ పప్పునంతా మనము ఉడకనివ్వాలి. బెల్లం అనేది బాగా కరిగిపోయి పప్పుకి అంతటికి బాగా పట్టేసి పప్పు అనేది మనకి మెత్తగా ఉడికిపోవాలి. ఇలా అడిగంటకుండా కలిదిప్పుకుంటూ ఒక నాకు 20 నిమిషాల వరకు మనకి పప్పు అనేది ఉడకటానికి టైం పట్టింది. ఇలా పప్పుని మనము కలిదిప్పుకుంటూ చక్కగా పప్పుని ఉడకనివ్వాలి. ఇలా మనం పప్పుని ఇలా బాగా ఉడకబెట్టుకుంటేనండి, ఇలా ఉడకబెట్టుకున్న పప్పుని మనము ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే 10 నుంచి 15 రోజుల వరకు ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసుకుంటవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న పప్పుని మనకి కావాల్సినప్పుడల్లా మనము పూర్ణాలుగా వేసేసుకోవచ్చు. మనకి బెల్లం అనేది ఇక్కడ కరిగిపోయి పప్పు అనేది బాగా ఉడుకుతూ ఉంటుంది. ఇలా కలిదిప్పుకుంటూ మధ్య మధ్యలో పప్పు అనేదాన్ని బాగా ఉడకనివ్వాలి. ఇలా పప్పు అనేది కొంచెం బాగా దగ్గరకు వచ్చినప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలిదిప్పుకోండి. మనకి పప్పు అనేది దగ్గర పడినప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకొని ఈ పూర్ణం పిండి అంతా చల్లారనివ్వాలి. ఇలా దగ్గరకు వస్తున్నప్పుడు మనము ఇంకా స్టవ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా స్టవ్ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని పూర్ణం పిండిని చల్లారనివ్వాలి. ఇలా పక్కన పెట్టుకొని చల్లారిపోయేసరికి మనకి పిండి అనేది బాగా ఉండకి దగ్గరగా వస్తుంది. చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ రాసుకొని ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా ఉండలాగా మనము ఈ పిండిని చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనం ఇలా పూర్ణాలన్నింటినీ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నిటినీ ఇలా ఉండలా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి దోశ పిండిని తీసుకొని చూడండి, మనకి పిండి అనేది కొంచెం బాగా పులిసిపోయి ఉంటుంది. ఒకసారి అంతా బాగా కలుపుకెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు అలాగే బేకింగ్ సోడాని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిదిప్పుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి పూర్ణాలని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండి అంతా ఉండకి అంటుకునే విధంగా అటు ఇటు కలిదిప్పుకుంటూ తీసుకొని ఇలా వేడిగా ఉన్న కాగిపోయినటువంటి నూనెలోకి ఒక్కొక్కటిగా మనం ఇలా వేసేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడినంత వరకు మనం ఇలా పూర్ణాలు అనేవి వేసుకొని పచ్చిదనం అంతా పోయిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ పూర్ణం అనేది బాగా కాలనివ్వాలి. ఇలా పూర్ణాలు అనేవి బాగా కాలిపోయిన తర్వాత పక్కకి తీసేసుకోండి. అలాగే మిగిలిన పూర్ణాలన్నిటిని కూడా అదే విధంగా వేసుకుంటూ మనం పూర్ణాలు అనేవి చేసుకోవాలి. ఇలా తీసుకున్న పూర్ణాలని పక్కన ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మిగిలిన వాటిని కూడా అదే విధంగా వేసేసుకొని పక్కకు తీసుకొని ఎంతో అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పూర్ణం బూరెల్ని మీరు కూడా ఇంట్లో ఇలాగా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ పూర్ణం బూరెల్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.